హాయ్ అండి, నేను పుదీనా రైస్ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఇది పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టడానికి, మనం తినడానికైనా చాలా బాగుంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక కట్ట పుదీనా తీసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర అండి, ఒక ఆలుగడ్డ, ఒక ఉల్లిగడ్డ, ఒక క్యారెట్ తీసుకోవాలి. కొన్ని బీన్స్, ఒక ఆరేడు బీన్స్ అలా తీసుకున్నాను. ఈ పుదీనా మంచిగా ఇలా కోసి పెట్టుకునండి. నీట్గా రెండు మూడు సార్లు కడగాలి. కొంచెం పెద్ద కట్ట తీసుకోవాలండి. కొంచెం చిన్న కట్ట ఏమో కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు ఇష్టంగా తింటారు, మనం కూడా హెల్తీ అన్నట్టు. పుదీనా ఉంది కాబట్టి పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాం. నీట్గా కడగాలండి, కొంచెం ఇసుకుంటుంది ఆకు ఆకుకూరల్లో. నీట్గా రెండు మూడు సార్లు కడిగి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి కొత్తిమీరని. పుదీనా అయితే అవసరం లేదండి, ఆకులే కట్ చేసుకున్నాం కాబట్టి. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడగాలండి రైస్ని. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పావాల వాటర్ వేసుకున్నాను. పక్క పెట్టేసుకోవాలండి. ఒక అరగంట నానితే బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి, మన కారం ఎంత అవసరం పడుతుందో అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకునండి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి అండి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకుని చిన్నగా కట్ చేసేసుకుని పుదీనా కూడా అండి మంచిగా మిక్సీ అయిపోతుందంటే సరే, లేకపోతే చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కాడలు కాడలుగా ఉంటే లేతదైతే కాడలు వేసేస్తాను అండి. నేను కూడా కొంచెం కాడలు ఉండేటట్టు వేస్తాను. కొద్దిగా వాటర్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి మొత్తము. కొంచెం అలా కనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. అలా మిగతాది కూడా మిక్సీ పట్టేసుకుని పేస్ట్ కింద చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసుకోండి మీరు రైస్కి సరిపడగా పుదీనా అది వేసుకోవాలి. కొంచెం మిక్సీ కాకపోతే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకుని దానిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను అండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి.
దీనిలో ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత అండి ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఉల్లిపాయ, బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ వేసేసుకోవాలండి. క్యారెట్ నా దగ్గర చిన్నదే ఉంది అందుకని వేసాను. కొంచెం పెద్ద క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా ఫ్రెష్ లేదు అందుకని ఏదో కొంచెము వేసాను. కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసుకుంటే బాగుంటుందండి స్మెల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ అంత, నేను తీసుకున్న రైస్ కొంచెమే కాబట్టి అండి ఒక హాఫ్ స్పూన్ మీద కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు, జీడిపప్పు వేసానండి. కొంచెం ఎక్కువనే జీడిపప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి వేసానండి. మీకు గరం మసాలా ఇష్టమైతే మా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు, జీలకర్ర, యాలకులు మిక్సీ పట్టి పెట్టుకున్నా అండి, అది వేసాను. అలాగే ఈ పుదీనా పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. పచ్చివాసన పోయేటట్టు కొంచెంసేపు ఉడికించాలి. మనకి ఈ నూనెలో మగ్గితే అండి బాగుంటుంది అన్నమాట. మూత పెట్టేసండి కొంచెంసేపు ఉడికించాలి. నీరంతా కొంచెం ఇంకిపోయిన తర్వాత అది పచ్చివాసన అది పోయండి, స్మెల్ మంచిగా వస్తుంది. బియ్యం నానబెట్టాం కదండి, నానబెట్టి నీళ్ళు పోసుకున్నాం కదా, ఆ వాటర్ వేసేసుకోవాలి. మంచిగా కలుపునండి. ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకున్నాను. మనకి వాటర్ చూస్తే తెలుస్తుంది కదా ఉప్పు సరిపోయిందో లేదో, అలా చూసుకునండి. ఉప్పు వేసేసుకోవాలి. మూత పెట్టేసుకుంటా అండి కొంచెంసేపు. కొద్దిగా ఇలా పొంగు వచ్చింది అన్న తర్వాత అండి కొంచెం నాకు కారం కూడా తక్కువైనట్టు అనిపించిందండి. చూసుకోవాలి కారం కూడా. పచ్చిమిర్చి ఫస్ట్ ఎక్కువ వేసేసుకోవాలండి. కొద్దిగా కారం వేసాను నేను.
మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తానండి నేను. కానీ ఎప్పుడన్నా కొంచెం కారం తక్కువైంది ఎసర్లో అనిపించినప్పుడు చూసుకుని కొద్ది కారం యాడ్ చేసుకున్నా పర్లేదు, మంచిగానే ఉంటుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపి విజిల్ వేయించేసుకోవాలండి. నేనైతే రెండు విజిల్స్ వేయించాను. మీకు కొంచెం మెత్తగా కావాలంటే మూడు విజిల్స్ వేయించుకోవచ్చు. రెండు విజిల్స్తో ఉడికిపోతుందండి. అసలు ఒకే విజిల్తో ఉడు ఉడుకుతుంది కాబట్టి, కానీ రెండు విజిల్స్ వేసుకుంటే ఇంకా పూర్తిగా మనం చూడక్కర్లేకుండా ఉడికిపోతుంది. మనకి ఎవరి రైస్కి వాళ్ళకి తెలుస్తుంది కదండి ఎంత వాటర్ పడుతుందో, అది చూసుకోండి. దానికన్నా ఒక పావు ఎక్కువ వేసుకోవాలి. ఇవి వేసాం కదండి బీన్స్ అవిని, కనుక ఇంకో పావు వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. మంచిగానే వచ్చింది. అంతే అండి, వేడివేడిగా బాగుంటుంది. పెరుగు చట్నీతో చేసుకుని తిన్నా, లేకపోతే ఆలు ఆలుగడ్డ సూప్తో అయినా ఉట్టిది కూడా తినేయచ్చండి. పిల్లలైతే ఉట్టిదే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. లాస్ట్లో ఒక నిమ్మకాయ చెక్క రసం పిండాలండి. ఎక్కువ నిమ్మకాయ వేయొద్దు, చూసుకోవాలి. ఒక బద్ద అయితే సరిపోయింది నాకు. కొద్దిగా పుల్లగా ఉంటూ, మరీ పుల్లగా కాదు, ఫ్లేవర్ అయితే బాగుంటుంది నిమ్మకాయ వేసుకుంటే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. మనం ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టచ్చండి, బాగుంటుంది. చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుని చూడండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.